నేను ఒకటి అడుగుతా, అది కూడా యాజ్ ఎ డైరెక్టర్గా కాదు, ఆర్టిస్ట్గా సార్ నేను ఇలా చేయొచ్చా అని అడుగుతా. అంతేగాని మీరు షార్ట్ ఇలా పెట్టండి లేదంటే ఇలా పెట్టండి ఇలాంటివి ఇంటర్ఫియర్ కాను. నాకు అది బ్యాడ్గా తీస్తున్నా నాకు అనవసరం,
మన పని మనం
మన పని మనది. నేను యాక్టింగ్ విషయంలో సార్ నేను ఇలా చేస్తాను చేయమంటారని, బాగుంది సార్ చేయండి అని అంటారు. ఒక్కొక్కసారి వాళ్ళే సార్ ఇలా చేస్తే ఎలా ఉంటుందంటే బాగుందండి అని నేను దాన్ని అందిపుచ్చుకుంటాను అనమాట.
సార్ ఇప్పుడు సీరియల్స్ డిఫరెంట్, సినిమా ఇండస్ట్రీ అనేది డిఫరెంట్. మనం సీరియల్ ఇండస్ట్రీలోకి వస్తే అక్కడ సినిమాల్లో ఉన్నంత ప్రొడక్షన్ కానీ అంత ఇది కానీ సీరియల్స్లో మనం దొరకదు. అడ్జస్టబుల్గా చేస్తున్నారా లేకపోతే బాగుందా సార్ మీకు?
నేనైతే లేదండి, ఎందుకంటే they will give lot of respect to me. ఒక సీనియర్ యాక్టర్గా నాకు వాళ్ళు ఇవ్వాల్సిన రెస్పెక్టు. ముందు నేను 9 to 9 work చేస్తానండి. నాకు 8:30కి కార్ పంపిస్తారు. ఒకవేళ నా కార్లో వస్తే నేను 9కి నేను లొకేషన్కి వస్తాను. I take my breakfast. నేను నా బ్రేక్ఫాస్ట్ నేనే తెచ్చుకొని, నా లంచ్ నేనే తెచ్చుకొని వాళ్ళకి రెడీగా ఉండి అవైలబిలిటీగా ఉంటాను. 8:45 9 అయిందంటే సార్ టైం అయిపోయింది. ఏదైనా ఒకరోజు సార్ ఒక గంట ఈరోజు అంటే సరే అంతే. అంతేగాని మనం ఎప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టింది లేదు. ప్లస్ వన్ మోర్ థింగ్ ఏంటంటే టీవీకి సినిమాకి పెద్ద తేడా ఏం లేదు, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఏది తేడా ఉందంటే ఫిలింకి డిజిటల్కి తేడా ఉంది. ఫిలింలో ఉన్నప్పుడు ఏం కావాలో అదే తీసేవాళ్ళు. డిజిటల్ అయ్యాక ఇంత చాట తీసుకుంటున్నారు. ఫిలింలో ఏంటంటే వెనక ప్రొడ్యూసర్ కూర్చోండేవాడు, ఎందుకంటే క్యాన్ తెచ్చి ఇవ్వాలి, can cost. ఒక డైలాగు తప్పుపోతే పరిచేసేవాడు ప్రొడ్యూసర్. 4 సార్లు రిహార్సల్ చూసి, 4 సార్లు రిహార్సల్ చూడాలంటే మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. అందుకని చాలా క్యాచీగా ఉండాలి, చాలా ఫాస్ట్గా ఉండాలి.
అవును
4-5 సార్లు రిహార్సల్ చూస్తానంటే ఒక అరగంట పోద్ది, 4-5 టేకులు తీసుకుంటానంటే ఒక 100 ఫీట్ లెంగ్త్ పోద్ది.
అవును అవును అవును
ఇవన్నీ చేసుకున్న రోజులు అవి. ఇప్పుడేంటి డబ్బింగ్ కూడా ఇంత చిన్న పదం ఒక్క మిస్ అయినా కూడా లేదు సార్ వన్ మోర్ అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడేంటి జరిపేస్తున్నాడు సిస్టంలో. అప్పుడు అమ్మ అంటే అమ్మ అనేది కరెక్ట్గా సింక్ అవ్వాలి. ఇప్పుడు వాళ్ళు మేము జరుపుకుంటున్నాం సార్ సరిపోద్దులేండి అని అంటున్నారు.
టెక్నాలజీ.
అంటే ఆ రోజులకి ఈ రోజులకి తేడా వచ్చింది అది. ఇప్పుడు ఆ రోజుల్లో ఇలా చేయడం, ఇప్పుడు ఈ ప్రాంప్టింగ్లు గింప్టింగ్లు ఇలాంటివన్నీ లేవు మాకు. మేము అక్కడి నుంచే, నాకు లక్కీ కూడా ఏంటంటే ఫస్ట్ సినిమాలోనే మా చేత రామ్ గోపాల్ గారు డబ్బింగ్ చేయించాడు. That is చాలా హెల్ప్ అయింది. ఎందుకంటే మా డబ్బింగ్ మనమే చెప్పుకోవడం అనేది ఇదైంది. ఇప్పటికీ కూడా ఈ సీరియల్ కానీ ఎన్ని అందరూ అంటుంటారు వదిలేయచ్చు కదా dubbing. Even though channel EPs producers కూడా సరే ఈరోజు సీన్ వదిలేసేయండి ఎవరో ఒకరి చేత చెప్పించేద్దాం.
అది నైట్ 12 అయినా 1 గంట అయినా 2 అయినా నేను వెళ్ళి డబ్బింగ్ చెప్తే రేపు ఎపిసోడ్ వెళ్ళాలి సార్, వెళ్తా, నేను షూటింగ్ అయిపోయాక వెళ్తాను.
Okay okay.
వెళ్ళి నేనే చెప్పి, ఇప్పటివరకు ఎవరి చేత చెప్పించలే, ఎవరికైనా చెప్పాలన్నా కూడా భయం, సార్ తిడతారు చెప్పమని చెప్పంటారు డబ్బింగ్ ఆర్టిస్టులు కానీ.
Okay okay. కానీ సదుపాయాల పరంగా డిఫరెన్స్ ఉంటుంది కదా సార్?
ఏం లేవు, నాకైతే లేవు.
మీకు లేవు.
ఎందుకంటే నాకు ఇవ్వాల్సిన గౌరవం నాకు ఇస్తారు, వాళ్ళని నేనేం కోరుకోను, గొంతెమ్మ కోరికలు కోరను. నాకేంటి, నా వాటర్ కూడా నేనే తెచ్చుకుంటా. నాతో ఏముంది వాళ్ళకి, నేను వాళ్ళకి ఇందాక చెప్పింది అదే, నేను వాళ్ళకి బర్డన్ కాదు, నాకు వాళ్ళ బర్డన్ కాదు.
అవును. అవును.
ఉదయాన్నే కారు వస్తుంది, లేదంటే నా కారులో వస్తా, నా వాటర్ నాకు ఉంటుంది. ఈవెన్ దో నా కాఫీ ప్యాకెట్స్ కూడా సాచెట్స్ నా దగ్గర ఉంటాయి, నేను కొంచెం మిల్క్ వేసుకుని కాఫీ కలుపుకొని నేను తాగుతా.
ఓకే, అంతా మీరే. మీకు భోజనం, మీరు మంచి భోజన ప్రియులని విన్నాను నేను.
అవును, అంటే ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ అయినా కానీ ఈరోజు కూడా నా భోజనం ముగ్గురు నలుగురు తిన్నారు.
మీ ఫుడ్
ఈరోజు ఈ టెంపుల్ అని యాక్చువల్గా ఉదయాన్నే నాన్ వెజ్ అంతా ప్యాక్ చేయించా,
యాక్చువల్ నాన్ వెజ్ లేకపోతే అసలు ముద్ద దిగదని.
మొత్తం నాన్ వెజ్ ప్యాక్ చేయించా. ఉదయాన్నే ఫోన్ చేసి నాకు అజీజ్ నగర్ అని చెప్పారు. ఎక్కడ షూటింగ్ అంటే ఈ మాదిరి కనకమామిడి టెంపుల్ సార్ అన్నారు. అరే టెంపులా అని మళ్ళీ ఫోన్ చేశా. మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడేనా అంటే అవును సార్ లంచ్ కూడా ఇక్కడేనా అని అన్నారు. ఇంక నా నాన్ వెజ్ అంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మంచి పప్పు పచ్చడి రసము పెరుగు అవి పట్టుకొని వచ్చా, ఓ మంచి స్వీటు.
<laughs> కాదు సార్, నార్మల్గా అందరూ రోజు నాన్ వెజ్ తింటే ఏదో ఒక రోజు.
నేను పెద్దగా తిన్నండి, నేను తినడం చాలా తక్కువ, Very little.
ఓకే.
అందరికంటే ముందు లేచి వెళ్ళిపోతాను కూడా, వాళ్ళు తింటూ ఉంటే నేను వెళ్ళిపోయి చేతులు కడుక్కొని వెళ్ళిపోతాను కూడా. నేను తినేది అంత అన్నం, ఏదైనా పచ్చడి ఉంటే తింటాను, అంత అన్నం కూర, అంత అన్నం రసం, అంత అన్నం పెరుగు, that's all, అంతే.
పెరుగు లాస్ట్కి పెరుగు ఉండాలి.
కంపల్సరీ మధ్యాహ్నం పెరుగు తింటాను, పడుకునే ముందు హాఫ్ లీటర్ మజ్జిగ తాగుతా, మార్నింగు 2 బనానా తింటాను, 2 ఇడ్లీ తింటా.
అబ్బా.
ఇన్ బిట్వీన్ ఇంట్లో అయితే కాఫీ టీలు కూడా మానేశాను. ఒక షూటింగ్లో ఉంటే ఊరినే ఒక అంటే వర్క్ చేస్తుంటాం కదా, మార్నింగ్ ఒక 10 o'clock ఒక కాఫీ, ఈవినింగ్ ఒక 4 o'clock ఒక కాఫీ, అవి కూడా ఆ బ్రూ ప్యాకెట్స్ నా దగ్గరే ఉంటాయి, వాళ్ళకి ఇస్తే కొంచెం మిల్క్ వేసి కల్పిస్తారు.
ప్యాకెట్. ఓకే.
అంతే తప్పితే cool drinks, ice creams, cool water తాగను, బయట ఫుడ్ కూడా తిన్నాను.
బయట ఫుడ్ కూడా అసలు తినరు.
ఎక్కువ తింటే మా ఫిలిం నగర్ క్లబ్లో తింటా, అంతకంటే బయట హోటల్స్.
సార్, మన ఇందాక మనం RGV గారి కోసం మాట్లాడుకుంటున్నప్పుడు ఆయన గురించి, ఆయన ఇప్పుడు మీతో టచ్లో ఉన్నారా?
మొన్న ఇద్దరం కలిసి సినిమా చూసాం,
<chuckles> అవునా?
Premiere show, Phone చేసి పిలిపించారు, ఆ రోజు కలిశాను నేను ఆయనతో కూడా.
okay.
అందుకనే ఎక్కువ డిస్టెన్స్లో ఉంటా
ఆయన కూడా అభిమానమే.
అంతే నాకు. ఎందుకంటే నాకు ఆయన ఈరోజు నా తల్లిదండ్రుల తర్వాత ఈక్వల్ పొజిషన్ నాకు. నాకు ఒక జితేందర్ రెడ్డి అనే ఒక జన్మనిచ్చింది మా అమ్మ నాన్న అయితే, చిన్న అనే ఒక జన్మనిచ్చింది రామ్ గోపాల్ వర్మ గారు.
అవును. చిన్న. అవును. అవును.
అందుకని I will give lot of respect. నేను ఈ రోజుకి ఆయన ముందు కూర్చోను.
ఓకే. ఓకే.
ఆయన ఇంకా కూర్చోని అంటే తప్పితే నేను ఆయన ముందు నిల్చొనే ఉంటా.
హ్మ్. హ్మ్. ఓకే. ఆయన నార్మల్‌గా ప్రతి టైంలో తాగి ఉంటారంటారు.
చిచ్చి
<laughs> అలాంటి సిట్టింగ్‌లు ఉండవా సార్?
చిచ్చి
కాదా అది? అదంతా అబద్ధమా?
రాంగ్.
ఆ!
అంటే ఈ మధ్యకాలంలో ఆయన బాంబే వెళ్ళాక కొంచెం ఆ కల్చర్ అవన్నీ అలవాటయ్యి ఇలా ఉంది.
అలవాటయింది.
కానీ బిగినింగ్ డేస్ ఆయనకి వర్క్ తప్పితే ఏమి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆయనకి వర్క్ తప్పితే ఏమి తెలియదు.
కాదు సార్, ఇప్పుడు ఏ సినిమాలు పడితే ఆ సినిమాలు RGV గారు చేస్తున్నారనే ఆ!
అది ఆయన ఇష్టం, ఇక ఆయన ఇష్టం, నేను ఇలాగే తీసుకుంటాను, చూస్తే చూడండి లేదని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఆయన మనం కాదనడానికి ఎవరు?
హ్మ్.
ఆ రోజు శివ కూడా ఇలాగే ఫ్లాప్ అయి ఉంటే అప్పుడు కూడా అదే అన్నారు కదా, ఏం తీశాడు ఈ సినిమా అని అంటారు.
అవును. ఆ!
ఆ రోజు బాగా తీశాడు కాబట్టి బాగుందన్నారు.
అవును.
ఈరోజు బాగా తీయలేకపోయిండొచ్చు.
ఆ!
ప్రతి ఒక్కరూ సక్సెస్లోనే ఉంటారని అనలేంగా.
అవునవును.
ఓకే, ఆయన నాకు ఇది నచ్చింది తీసుకుంటున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన తీసుకునేటప్పుడు మనం ఏం చేస్తాం?
అవును. అంతే. సార్ అంతేలే.
మనం ఎవరు తప్పనడానికి
ఇప్పుడు చిన్న అనేది శివ వల్ల ఆ మూవీ వల్లే వచ్చిందే గానీ మీకు సెపరేట్‌గా నేమ్ పెట్టుకోవాలని అలాంటిది ఏం లేదు.
లేదు. లేదు, ఆయన పెట్టిన పేరే, ఆయన పెట్టిన పేరే.
ఆ మూవీ వల్ల ఆయన పెట్టిన పేరు. ఓకే. హ్మ్.
రిలీజ్ అయిన తర్వాత 2-3 రోజులకే, ఎందుకంటే ఎంత పాపులర్ అయిపోయిందంటే అంత పాపులర్ అయిపోయింది.
హ్మ్. అవును.
రిలీజ్ అయిన ఒక వారం 10 రోజులకి నేను ఎక్కడో మదనపల్లి షూటింగ్కి వెళ్తా దాబాలో ఆగాం, టిఫిన్ చేద్దాం భోజనం చేద్దాం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాబాలో వాడు కోడికి చిన్న అని పేరు పెట్టుకున్నాడు.
<laughs> ఆ!
వాడు కోడి ఒకటి పెట్టుకో అన్నాడు.
ఆ!
ఈ కోడికి చిన్న అని పేరు పెట్టుకున్నాను సార్ అన్నాడు.
ఆ!
ఇంకా ఇంకొద్ది దూరం వెళ్తే చిన్న టీ స్టాల్,
ఆ! ఆ!
అది అంత పాపులర్ అయిపోయి నన్ను ఎక్కడ చూసినా చిన్న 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 అని పిలవడం మొదలుపెట్టారు.
ఆ! ఆ! ఆ!
అప్పుడు మీడియా కూడా తక్కువ కదా, దాంతో జితేంద్ర అని జనాలకి తెలియజెప్పడానికి it will take long time.
తక్కువ. అవును.
చిన్న అనేది ఆల్రెడీ వెళ్ళిపోతుంది.
అవును.
అందుకని చిన్న అనే పెట్టుకుంటే బాగుంటుంది.
హ్మ్.
పైగా ఏంటంటే చిరంజీవి గారిని చూసి ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళం, ఆయన పేరు చిన్నతోటి చీతో స్టార్ట్ అవుతుంది, ఓకే సెంటిమెంట్గా పెట్టుకుందాం అని అప్పుడు విజిటింగ్ కార్డ్స్ చేసి ఆఫీసులకి వెళ్ళి ఇచ్చేవాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
శివ అయిన తర్వాత కూడా నేను వేషాల కోసం కొద్ది రోజులు తిరగాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీన్స్ అంత పాపులర్ అయినా కానీ ఇమీడియట్గా మాకేమి వచ్చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇమీడియట్గా హిందీ శివ పడ్డది, దాంట్లో వర్క్లో ఉన్నాం, తెలుగు సినిమాలు రాలేదు.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఈ హిందీ శివ అయ్యే లోపల పుట్టింటి పట్టుచీర వచ్చేసింది.
ఆ!
ఆ తర్వాత ఈయన ఎక్కడ వెనక్కి తిరిగి చూడాల.
సరే. ఆ!
ఈ చిన్న అని పేరు మార్చుకున్నాక విజిటింగ్ కార్డ్స్ తీసుకొని
హ్మ్.